ఒడిశా సరిహద్దుల్లోని సాలూరు నియోజకవర్గానికి చెందిన 21 గ్రామాల ప్రజలు అక్కడి అధికారుల తీరుతో ఇబ్బందులు పడుతున్నారని, వారి సమస్యలు తీర్చాలని మంత్రి సంధ్యారాణి ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ కు విజ్ఞప్తి చేశారు. బిర్సా ముండా 150వ జయంతిని పురస్కరించుకుని అల్లూరి జిల్లా లగిసపల్లిలో నిర్వహించిన విగ్రహావిష్కరణ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు.
సాలూరు నియోజకవర్గంలో కొంతవరకు మనకి ఒరిస్సా సరిహద్దు ప్రాంతాల్లో 21 గ్రామాల్లో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి సార్. ఆ 21 గ్రామాలు కూడా మన గిరిజనులు, తమరు గిరిజనులు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పేద నిరుపేద గిరిజనులు, చదువు లేని వాళ్ళు కొంతమంది అక్కడ ఉన్నటువంటి అధికారుల వల్ల సతమతం అవుతున్నారు. దయచేసి అక్కడ 21 గిరిజన గ్రామాలు కూడా ఎప్పుడో 50 ఏళ్ల క్రితమే కోర్టులో స్టేటస్ కో కూడా ఉంది. కాబట్టి తమరు క్రింద నుంచి వచ్చిన వాళ్ళు, సర్పంచ్ స్థాయి నుండి సీఎం స్థాయికి ఎదిగిన వాళ్ళు, తమకి పేదవాళ్ళ తాలూకా ఇబ్బందులు కష్టాలు తెలుసు. అలాగే మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా తమతో మాట్లాడతారని చెప్పారు, ఆల్రెడీ మాట్లాడారని కూడా తమరు చెప్పారు. కాబట్టి ఆ ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని ఆ 21 గ్రామాలని సాల్వ్ చేసి అక్కడ ఉన్నటువంటి గిరిజనులకి స్వతంత్రం కల్పించమని తమరు నేను హృదయపూర్వకంగా, నేను వినయపూర్వకంగా కోరుకుంటున్నానని మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఆ 21 గ్రామాలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. అక్కడ కనీసం హెల్త్ క్యాంప్ పెట్టాలన్నా కూడా అక్కడ అవకాశం ఉండట్లేదు. ఎక్కడైనా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయాలన్నా అవకాశం కలగట్లేదు. ఒక రోడ్డు వేయాలన్నా, ఒక స్కూల్ కట్టాలన్నా, ఒక అంగన్వాడీ బిల్డింగ్ కట్టాలన్నా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి దయచేసి ఆ ప్రాబ్లంని, ఆ ఇష్యూని కొంచెం సాల్వ్ చేయమని తమకు వినయపూర్వకంగా కోరుకుంటూ, జై హింద్, భారత్ మాతాకి, వందే మాతరం. Thank you.